హాయ్ అండి, నమస్తే. Welcome to PD creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఐస్ క్రీమ్ అండి. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదా అడుగు మందంగా ఉండే ప్యాన్ కానీ పెట్టుకోవాలి. హీట్ అయిన తర్వాత ఇందులో 1.5 కప్ వరకు పాలను యాడ్ చేసుకోవాలి. ఈ పాలు మరిగేలోపు ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని కానీ మిల్క్ పౌడర్ని కానీ తీసుకొని ఉండలేమీ లేకుండా కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇలా పాలు మరిగిన తర్వాత మంటని సిమ్లోకి టర్న్ చేసుకొని ఉండలు కట్టకుండా మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ కోవా కొద్దిగా ఉందండి, అందుకనే నేను కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. మీ దగ్గర కోవా లేకపోతే మాత్రం మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుంటేనే ఇలా తిక్కు కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపేసుకోవాలి. నా దగ్గర ఉన్న కోవాని కూడా ఇందులోనే యాడ్ చేసేసుకుంటూ కలిపేసుకుంటున్నాను. మీ దగ్గర కోవా ఎక్కువ లేకపోతే మాత్రం కొద్దిగా మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుంటూ ఇలా తిక్కు కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని అడుగు అంటనివ్వకుండా బాగా దగ్గర పడేంత వరకు కోవాని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కలిపేసుకోవాలి. కాసేపటికి మనకి కోవా ప్రిపేర్ అయిపోతుందండి. వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఒక కప్పు వరకు షుగర్ని తీసుకొని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. అందులోనే ఒక 6-7 జీడిపప్పుల్ని అలాగే ఒక 6-7 బాదం పప్పుల్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకొని ఇలా ఒక పౌడర్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో అమూల్ క్రీమ్ తీసుకుంటున్నానండి నేను. మీ దగ్గర ఏ క్రీమ్ అవైలబుల్గా ఉంటే ఆ క్రీమ్ తీసుకోవచ్చు, లేదంటే ఇంట్లో పాల పైన మిగడ ఉంటుంది కదా, దాన్నైనా తీసుకొని ఇలా ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. మీ దగ్గర ఇలా బ్లెండర్ అవైలబుల్గా లేకపోతే విస్కర్తో కానీ లేదా మిక్సీ జార్లోనైనా యాడ్ చేసుకొని ఒకసారి ఇలా ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. నేనైతే బ్లెండర్తో ఒక 2 మినిట్స్ పాటు బ్లెండ్ చేసుకున్నాను. ఇలా కాసేపటికి ఇలా క్రీమీ స్ట్రక్చర్ వస్తుందండి. ఇందులోనే మనం ముందుగా కోవాని ప్రిపేర్ చేసుకున్నాం కదా, కోవాని కూడా యాడ్ చేసుకుంటూ మరొకసారి బ్లెండ్ చేసుకోవాలి. కోవాని యాడ్ చేశాక మరొక 3 మినిట్స్ పాటు బ్లెండ్ చేసేసుకోండి. 3 మినిట్స్ అయిన తర్వాత మనం ముందుగా షుగర్ పౌడర్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ యాడ్ చేయొద్దండి. అలానే మీరు కోవాని ప్రిపేర్ చేసుకునేటప్పుడు షుగర్ని ఏమైనా యాడ్ చేసి ఉంటే ఈ మిక్సీ జార్లో షుగర్ యాడ్ చేసుకునేటప్పుడు తగ్గించి యాడ్ చేసుకోండి. మీకు షుగర్ క్వాంటిటీ సరిపోయింది అనిపిస్తే షుగర్ని తక్కువ తీసుకుంటేనే మంచిది. మధ్య మధ్యలో కాసేపు గ్యాప్ ఇస్తూ ఇలా మొత్తం పౌడర్ని యాడ్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకొని క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలండి.
మిక్సీ జార్లో అయినా సరే కాసేపు ఆగి బ్లెండ్ చేసుకుంటే మనకి క్రీమీ స్ట్రక్చర్ తొందరగా వస్తుంది. ఇలా బ్లెండ్ చేసేసుకున్న తర్వాత మీ దగ్గర వెనీలా ఎసెన్స్ అవైలబుల్గా ఉంటే వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర బాదం ఫ్లేవర్ అవైలబుల్గా ఉంది, నేను బాదం తీసుకుంటున్నాను. ఏ ఫ్లేవర్ అయినా సరే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటూ మరొకసారి బ్లెండ్ చేసుకోవాలి. ఈ టైంలోనే స్వీట్ని ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోలేదు అనిపిస్తే ఇంకొద్దిగా షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. వీటిపైన సన్నగా కట్ చేసుకున్న బాదం జీడిపప్పుల్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా ఒక సిల్వర్ పేపర్తో కవర్ చేసేసుకోవాలండి. మీ దగ్గర సిల్వర్ పేపర్ అవైలబుల్గా లేకపోతే ఏదైనా లిడ్తో అయినా కవర్ చేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 2 నుంచి 3 అవర్స్ పాటు పెట్టేసుకుంటే సరిపోతుంది. మరీ మనకి గడ్డ కట్టాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే క్రీమీ స్ట్రక్చర్తో ఇలా ఉంటేనే ఐస్ క్రీమ్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా స్మూత్గా క్రీమీగా అస్సలు బయట కొనే ఐస్ క్రీమ్ కంటే ఈ ఐస్ క్రీమ్ చాలా బెటర్గా అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేసి, లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for your watching.